మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
అదొక కల్మషం లేని ప్రపంచం. అక్కడి ప్రజలకు అడవి తల్లే ఆధారం. ఎప్పుడూ మొహం మీద చిరునవ్వు తప్ప కల్మషం లేని మనుషులు. వాళ్ళకి రాజకీయాలంటే తెలియదు. ఒక్కసారి నమ్మితే ప్రాణం పెట్టడమే తప్ప. కానీ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న రాజకీయం పెద్ద పెద్దోళ్ళనే షాక్ చేస్తోంది. రెండు పార్టీలు సై అంటే సై అంటున్నాయి. ముచ్చటగా మూడోసారి మన్యంలో ఫ్యాన్ గాలి వీస్తుందా? సైకిల్ పార్టీ విక్టరీ కొడుతుందా? మన్యం ఓటర్ల మధ్యలో ఎవరున్నారు? గిరిపుత్రుల తీర్పు ఎటువైపు?
అల్లూరి సీతారామరాజు జిల్లా rampachodavaram నియోజకవర్గం మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే ఈ నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. ఏజెన్సీ ప్రాంతమంతా కలిసి ఓ నియోజకవర్గంగా ఉంటుంది. పోలవరం విలీన మండలాల కలయిక తర్వాత విస్తీర్ణంలో రాష్ట్రంలోని అతిపెద్ద నియోజకవర్గంగా ఏర్పడింది. అమాయక గిరిజనం నమ్మితే గుడ్డిగా ఓట్లేస్తారనే రోజులు పోయాయి. ఈసారి మంచి రసవత్తరంగా ఉండబోతున్నాయి rampachodavaram ఎన్నికలు. ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీడీపీ హోరాహోరీగా ఢీకొట్టబోతున్నాయి. ఇక్కడ సిపిఎం, కాంగ్రెస్ పార్టీల ఓటు బ్యాంక్ కీలకంగా మారబోతోంది. 2014లో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా వంతల రాజేశ్వరి, టీడీపీ అభ్యర్థిగా సీతంశెట్టి వెంకటేశ్వరరావు పోటీలో నిలబడ్డారు. ఆ ఎన్నికల్లో గెలిచిన రాజేశ్వరికి 52,156 ఓట్లు రాగా సీతంశెట్టి వెంకటేశ్వరరావుకి 43,934 ఓట్లు వచ్చాయి. అనంతబాబు అండతో 8,222 ఓట్లు మెజారిటీతో విజయం సాధించారు వంతల రాజేశ్వరి. తర్వాత 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా నాగులపల్లి ధనలక్ష్మి, టీడీపీ అభ్యర్థిగా వంతల రాజేశ్వరి బరిలోకి దిగారు. ధనలక్ష్మికి 98,318 ఓట్లు రాగా రాజేశ్వరికి 59,212 ఓట్లు వచ్చాయి. ఈసారి ధనలక్ష్మి 39,106 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. వైసీపీకి రిజర్వ్డ్ నియోజకవర్గం rampachodavaramలో కలిసొచ్చే అంశం అనంతబాబు. ప్రత్యర్థుల అంచనాలకు అందని వ్యూహాలతో ఏజెన్సీలో పార్టీని గెలిపిస్తూ వస్తున్నారు అనంతబాబు. ఏజెన్సీలోని 11 మండలాలలో గట్టి పట్టున్న నాయకుడిగా అనంతబాబుకు పేరుంది. ఏజెన్సీ మండలాల్లో వైసీపీ నాయకులు, కార్యకర్తలకు అనంతబాబు మాటే వేదం. rampachodavaram నియోజకవర్గంలో అనంతబాబు ఎవరిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాలి అనుకుంటే వారిని అధిష్టానం పోటీలో నిలుపుతుంది. 2014, 2019 ఎన్నికల్లో rampachodavaramలో వైసీపీ విజయఢంకా మోగించింది అంటే ఆ క్రెడిట్ అంతా అనంతబాబుకి దక్కుతుంది. rampachodavaramలో ముచ్చటగా మూడోసారి వైసీపీ జెండా ఎగిరేలా చేసేందుకు అనంతబాబు వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నట్టు తెలుస్తోంది. ఇకపోతే టీడీపీ విషయానికొస్తే గతంలో rampachodavaram నియోజకవర్గం ఆ పార్టీకి కంచుకోటలా ఉండేది. టీడీపీ వర్గపోరుతోనే నియోజకవర్గంలో ఆ పార్టీ గెలవలేకపోతోందన్న అభిప్రాయం బలంగా ఉంది. అయితే ఈసారి మాత్రం rampachodavaramలో వైసీపీ టీడీపీ మధ్య హోరాహోరీ పోరు తప్పదని అంచనా వేస్తున్నారట రాజకీయ విశ్లేషకులు.
ముచ్చటగా మూడోసారి కూడా రంపచోడవరంలో వైసీపీని గెలిపించి అధినేతకు గిఫ్ట్ ఇవ్వాలని గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నారు అనంతబాబు. అలాగే ఈ ఎన్నికల్లో జనసేన, టీడీపీతో పాటు బీజేపీ కూడా కలిసి పోటీకి దిగే అవకాశం ఉండడంతో వైసీపీ ప్రభంజనానికి అడ్డుకట్ట పడొచ్చని టీడీపీ శ్రేణులు ఆశాభావంతో ఉన్నాయి. అభ్యర్థుల ఎంపిక విషయంలో వైసీపీలో సీటు కోసం పెద్దగా గొడవలేం లేవు. అనంతబాబు చెప్పిన వారికే టికెట్. ఆశావహులు ఎవరున్నా అనంతబాబుని కాదని ముందుకు వెళ్లరు. అయితే rampachodavaram అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం ఎవరిని ప్రకటిస్తుందోనని పార్టీ శ్రేణులలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ ఎన్నికల్లో జనసేన పొత్తుతో rampachodavaram సీటును టీడీపీ దక్కించుకుంటుందని పార్టీ నేతలు భావిస్తున్నారు. ఎలాగైనా ఎమ్మెల్యేగా పోటీ చేసి అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఆ నియోజకవర్గ టీడీపీ సీనియర్లు పావులు కదుపుతున్నారు. అలాగే కొత్తవారు కూడా తామేం తక్కువ కాదన్నట్లు టికెట్ ప్రయత్నాలు చేస్తున్నారు. rampachodavaram mla టికెట్ ఎవరికి కేటాయించాలో టీడీపీ అధిష్టానం ఇంకా ఓ నిర్ణయానికి రాలేదు. దీంతో నియోజకవర్గ టీడీపీ శ్రేణులలో అలజడి మొదలైంది. ఈసారి ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేయాలని రంపచోడవరం ఇన్ఛార్జి వంతల రాజేశ్వరి, సీతంశెట్టి వెంకటేశ్వర్లు, చిన్నంబాబు రమేష్, గొర్లె సునీత, ఇల్లా చిన్నారెడ్డి, శిరీష్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అభ్యర్థులు టికెట్ కోసం టీడీపీ అధినేతకు దరఖాస్తు చేసుకున్నారు. తమ పలుకుబడితో అధిష్టానాన్ని మెప్పించి ఎమ్మెల్యే టికెట్ సాధించేందుకు ఎవరికి వారు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో rampachodavaram నియోజకవర్గంలో టీడీపీ ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది. కొత్తవారు సైతం ఎమ్మెల్యే టికెట్ కోసం టీడీపీ అధిష్టానం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుండడం, నియోజకవర్గ సోషల్ మీడియా గ్రూపులలో పోటాపోటీగా చేస్తున్న ప్రచారం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు హయాంలో 2.5 దశాబ్దాల పాటు rampachodavaram నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపలాడింది. 2004 నుంచి rampachodavaram నియోజకవర్గంలో టీడీపీ సీన్ రివర్స్ అయింది. రంపచోడవరంలో టీడీపీ క్యాడర్కి కొదవ లేదుగాని వాళ్లని నడిపించే బలమైన నాయకుడు లేడనే వాదన బలంగా ఉంది. rampachodavaram నియోజకవర్గంలో జరుగుతున్న 4 స్తంభాల ఆటలో కింది స్థాయి టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరి వైపు ఉండాలో తేల్చుకోలేక సతమతమవుతున్నారు. టీడీపీ నేతలు టిక్కెట్లు, పదవులు ఆశిస్తున్నారే తప్ప పార్టీని మాత్రం గాలికి వదిలేశారని సగటు కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. రంపచోడవరంలో వైసీపీ దూకుడును నిలువరించాలంటే నేతల ఐక్యతతో ఉండడం ఒక్కటే మార్గమంటున్నారు అక్కడి పార్టీ తమ్ముళ్లు. సీనియర్ నాయకులు, కింది స్థాయి నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేస్తే రంపచోడవరంలో టీడీపీకి గెలుపు అవకాశాలుంటాయన్నది రాజకీయ విశ్లేషకుల మాట.
rampachodavaram లో 2014లో వైసీపీ నుంచి గెలిచిన వంతల రాజేశ్వరి తర్వాత పలు కారణాలతో వైసీపీ వదిలి టీడీపీలో చేరారు. 2019లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. తూర్పు మన్యంలోని 11 మండలాల్లో రాజేశ్వరి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్రజలకు చేసిన అభివృద్ధి, సంక్షేమానికి తోడు 2019 నుంచి ఇప్పటిదాకా మన్యంలో టీడీపీ బలోపేతానికి వంతల రాజేశ్వరి చేసిన కృషి పార్టీకి కలిసొచ్చే అంశం. వీటిని దృష్టిలో పెట్టుకుని టీడీపీ అధిష్టానం ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా వంతల రాజేశ్వరి పేరు ఖరారు చేయనున్నట్లు తెలుస్తోంది. వంతల నియోజకవర్గంలోని పార్టీ ముఖ్య నేతలను పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఉన్న పార్టీ శ్రేణులను కలుపుకుని పోతే ఆధిపత్య పోరుకు చెక్ పెట్టవచ్చని పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఆశావహులు ఎవరికి అవకాశం ఇచ్చినా కలిసి పనిచేస్తే ఫ్యాన్ పార్టీకి పగ్గాలు వేయొచ్చంటున్నారు rampachodavaram తమ్ముళ్లు. దీంతో టికెట్ విషయంలో టీడీపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందోనని టీడీపీ శ్రేణులు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాయి. మేం చేసిన అభివృద్ధే గెలిపిస్తుందన్న నమ్మకంతో అధికార పార్టీ ఉంది. అభివృద్ధి మంత్రంతో మన్యంలో మరోసారి పాగా వేయాలని వైసీపీ ప్రయత్నాలు చేస్తుంటే, మరోవైపు బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని జనసేన పొత్తుతో టీడీపీ జనంలోకి వెళుతోంది. పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులకు హామీలిచ్చి నెరవేర్చలేదని, గిరిజనులకు అన్యాయం చేసి జీవోలను తీసి ఇక్కడ ప్రజలను మోసం చేశారని టీడీపీ ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నాయి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి నిత్యావసరాల ధరలు పెంచిన పార్టీని నమ్మొద్దంటోంది టీడీపీ. దళితుణ్ణి హత్య చేసి డోర్ డెలివరీ చేసిన గిరిజన దళిత ద్రోహిని నమ్మొద్దంటూ అనంతబాబుని వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటోంది అపోజిషన్ పార్టీ. దీంతో rampachodavaram నియోజకవర్గ ఓటర్ మైండ్ సెట్ ఈసారి ఏ విధంగా ఉంటుందో, రంపచోడవరాన్ని ఏలేదెవరోనని ఏజెన్సీలో ఉత్కంఠ పెరుగుతోంది.